నమస్తే వెల్కమ్ టు ప్రిన్స్ టీవీ జై జగన్ జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం జై జగన్ జై జగన్ జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం అనంతన నాయకత్వం జై జగన్ నమస్కారం ఈ నెల ఇరవై రెండవ తారీఖున అనంతపురం శాసనసభ్యులుగా అనంత వెంకటరామరెడ్డి గారు అదేవిధంగా ఇరవై నాలుగవ తారీఖున అనంతపురం పార్లమెంటు సభ్యునిగా మాలగుండ్ల శంకరనారాయణ గారు మరియు వివిధ తారీఖుల్లో ఉమ్మడి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు మరియు ఎంపీ అభ్యర్థులు వేయబోయేటటువంటి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా నియోజకవర్గాలకు సంబంధించిన కమిటీ సభ్యులందరూ కార్యవర్గ సభ్యులందరూ కలిసి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి ప్రజానీకం అందరూ కలిసి నిండు మనసుతో ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపీ అభ్యర్థులను ఆశీర్వదించి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ముఖ్యంగా గడిచినటువంటి ఐదు సంవత్సరాల జగనన్న ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో అనంత వెంకట్రామరెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి మంచిని ఒకసారి మనమందరం ఆలోచిస్తే ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రెండు సంవత్సరాల కాలం పాటు కరోనా సమయం అటువంటి కరోనా వల్ల ఈరోజు ఆ రోజులో పెద్ద ఎత్తున ప్రజానికి అందరూ కడక ఇళ్లలో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితులు ప్రాణభయంతో కనీసం పేదవారికి తినడానికి తిండి కొడక బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా నేను ఉన్నాను అంటూ కరోనా వార్డులలో తిరిగి మొట్టమొదటిగా ప్రజలకు ధైర్యాన్నిచ్చి ఒక భరోసానిచ్చి అధికారులు డాక్టర్లతో సమన్వయం చేసుకుంటూ కరోనా పైన యుద్ధం చేసినటువంటి పరిస్థితి అనంత వెంకట్రామరాడి గారికి అదే కాదు మొన్నటికి మొన్న మనం అందరం చూసాం వరదలు వచ్చినప్పుడు వరదలు వచ్చినటువంటి ప్రాంతాలలో దాదాపు నాలుగు రోజుల పాటు ఎక్కడైతే బాధిత ప్రాంతాలు ఉంటాయో అటువంటి ప్రాంతాల దగ్గరనే కూర్చొని అధికారులను సమన్వయం చేసుకొని వరదల వల్ల ఎటువంటి నష్టం జరగకోకుండా మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకు అండగా ఉన్నటువంటి పరిస్థితులు చూశాం ఒక పక్క కరోనా వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అభివృద్ధి విషయంలోనూ రోడ్ల నిర్మాణంలో కావచ్చు పేద ప్రజలు నివసించేటటువంటి కాలనీల్లో కావచ్చు సిమెంట్ రోడ్లతో మొదలుకొని డ్రైనేజీలు మొదలుకొని ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి విధంగా అభివృద్ధిని సంక్షేమాన్ని చూపిస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు ఎల్లప్పుడూ కష్ట సుఖాల్లో అందుబాటులో ఉన్నటువంటిది అనంత వెంకట్రామరెడ్డి గారు మరి అదే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా పలానా సమస్య ఉంది ఆ సమస్య పరిష్కారం కోసం అధికారుల చుట్టూ నాయకుల చుట్టూ పదే పదే తిరిగేటటువంటి గతంలో ఉన్నటువంటి పరిస్థితులను తరిమి కొట్టాలి ఏ ఒక్క పేదవాడు కూడా తన సమస్యల పరిష్కారం కోసం తన గడప కూడా దాటకుండానే సమస్యలకు పరిష్కారం చూపించాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ దేశంలోనే ఎవరు ఎప్పుడు చేయలేనటువంటి విధంగా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి అధికారులనే నాయకులని పదే పదే ప్రజల గుమ్మం దగ్గరికే పంపించినటువంటి చరిత్ర ఈ రాజకీయ చరిత్రలోనే ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా చూడనటువంటి పరిస్థితి అందుకే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్రని పేద ప్రజలందరూ కూడా మేము సైతం సిద్ధంగా ఉన్నాం మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి జగనన్నను అని చెప్పి బస్సు యాత్రలా కాకుండా ఒక విజయోత్సవ యాత్రలాగా ఈరోజు తండాలుగా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పట్టుతా ఉన్నారు జగనన్నను చూడటానికి జగనన్నతో మాట్లాడటానికి జగనన్న చెప్పినటువంటి వినోదానికి ఈ గత ఐదు సంవత్సరాలలో మొదటి రెండు సంవత్సరాలు కోవిడ్కి పోగా మిగతా మూడు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఒక పక్క పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ లక్షలాది ఉద్యోగాన్ని కల్పించుకుంటూ సంక్షేమాన్ని ఒకవైపు అభివృద్ధిని ఒకవైపు సామాజిక న్యాయం అనేటటువంటిది ఒకవైపు ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడ లేనటువంటి విధంగా బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని ఒక భరోసా కల్పించడమే కాకుండా వారిని హక్కున చేర్చుకొని రాజ్యాధికారంలో వాటా కల్పించినటువంటి గొప్ప మనసున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర చరిత్రలో కూడా ఎప్పుడు ఏ ఒక్క చూడ చోటు చూసినటువంటి పరిస్థితి లేదు మరి ఇంత తక్కువ కాలంలో ఇంత అభివృద్ధి మన బతుకుల్లో ఇంత స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది అటువంటి మంచిని మరింతగా చేసుకోవాలి అంటే వచ్చేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటే మరింత పెద్ద ఎత్తున ఈ సమాజంలో ఉన్నటువంటి కింది స్థాయి వర్గాలు కావచ్చు పేదవాడు కావచ్చు అభివృద్ధి చూసేటటువంటి అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు మెండుగా కనబడతా ఉన్నాయి అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడు కూడా స్పష్టమైనటువంటి విధానంతో స్పష్టమైనటువంటి ఆలోచనలతో జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఒక ఈ ఈరోజు జరుగుతున్నటువంటి బస్సు యాత్రని కనీ విని ఎరుగున రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా విజయవంతం చేస్తూ ఉన్నారు మరొక పక్క ఇటువంటి జగనన్నకు ఉండేటటువంటి ఆదరణని మరొకసారి ముఖ్యమంత్రి అవబోతున్నాడు అనేటటువంటిది స్పష్టమైనటువంటి విధానంలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు అనైతికంగా పొత్తులు పెట్టుకోవటం ఆ పొత్తులను కూడా ప్రజలందరూ మూకుమ్ముడిగా తిరుగుబాటు చేయటం అదే సందర్భంలో సూపర్ సిక్స్ అనేటటువంటి పథకాలను ప్రవేశపెట్టామని చెప్పి నమ్మబలగటం ఆ సూపర్ సిక్స్ పథకాల విషయంలో కూడా ప్రజలు నమ్మలేదు కాబట్టి వాటిని కూడా వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి ఒక పక్కనేమో వారు చేసినటువంటి వారాహి బస్సు యాత్ర కావచ్చు వారు చేసినటువంటి యాత్రలన్నీ ప్రజలు తిరస్కరిస్తున్నారు కాబట్టి ఈరోజు జగనన్నను ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టాల్సినటువంటి పరిస్థితులలో కుటల కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి మేము చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి బీసీఎస్ఎస్టీ మైనార్టీ సోదరులకి అందరికీ మన బతుకుల్లో స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది ఇప్పుడిప్పుడే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మనం కనబడుతూ ఉంటాం కొన్ని రాజకీయ పార్టీలకి ఎన్నికలైన తర్వాత మనల్ని అదక్పాలానికి తొక్కేటటువంటి పరిస్థితులు గతంలో చూశాం రెండు వేల పద్నాలుగులో చూశాం స్పష్టంగా చూశాం అటువంటి తప్పు మరొకసారి చేయకుండా ఎక్కడైనా ఎవరికైనా ఎప్పుడైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ అన్నింటిని పక్కన పెట్టి పేదవాడి భవిష్యత్తు కోసం పేదవాడి ఆత్మగౌరవం కోసం జగనను మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరిపైన ఉంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది పేదవాడు పార్టీ పేదలు ఇది నా పార్టీ మన పార్టీ అనుకున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా జగనన్నని ఆదరిస్తూ ఉన్నారు అంటే ఒక భరోసా ఒక పక్క జగనన్న స్పష్టంగా చెప్తా ఉన్నాడు మేము సిద్ధంగా ఉన్నాం అమ్మఒడి ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం రైతు భరోసా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం విదేశీ విద్యా దీవెన ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం లక్షల ఉద్యోగాలు కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని పేదవాడి అభివృద్ధి కోసం ముందుకు తీసుకొని పోవడానికి అనేసి మేము సిద్ధంగా ఉన్నాం సామాజిక న్యాయాన్ని మరింత ముందుకు తీసుకొని పోవడానికి అనేసి ఈరోజు జగన్ అన్న ఒక పక్క చెబుతూ ఉంటే జరిగినటువంటి మంచిని చెబుతూ ఉన్నాడు జరగబోయేటటువంటి మంచిని కూడా చెప్తా ఉంటే ప్రతిపక్ష పార్టీలు మాత్రం కేవలం గతంలో ఏమి చేశామో చెప్పలేకపోతే భవిష్యత్తులో ఏమి చేస్తామో చెప్పలేకపోతున్నారు ఒక ఆత్మనూన్యత భావంలో ఏర్పడినారు కాబట్టే ఇటువంటి స్పష్టమైనటువంటి విధి విధానాలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ మా నాయకులు కావచ్చు ఈ రాష్ట్రం ప్రతి ఒక్కరు కూడా మభ్యపడాల్సినటువంటి అవసరం లేదు వచ్చేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రిగా చేసుకుందాం అదేవిధంగా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ సంఘం సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా భారీ ఎత్తున ఎక్కడికక్కడ అన్ని నియోజకవర్గాల్లో కూడా వారి వారి కమిటీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పాటును అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎందుకు అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఎప్పుడు లేనటువంటి విధంగా సామాజిక న్యాయం విధానంలో భాగంగానే సామాజిక న్యాయాన్ని కేవలం టీవీలకో పేపర్లకో పరిమితమైనటువంటి రోజు నుంచి ఈరోజు చేతల్లో చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఈ రోజు ఎన్నో అత్యధికమైనటువంటి సీట్లను కేటాయించారు ఎమ్మెల్యే పదవులు కావచ్చు ఎంపీ పదవులు కావచ్చు మంత్రి పదవుల్లో కావచ్చు అదేవిధంగా వార్డు మెంబర్లు మొదలుకొని మంత్రి స్థాయి వరకు ఎక్కడా లేనటువంటి విధంగా ఈ దేశంలో సామాజిక న్యాయానికి ఒక అర్థం తీసుకుని వచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి కాబట్టి మరొకసారి ఆదరించండి నిండు మనసుతో జగన్ మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుందాం ఇక్కడ ఈ నియోజకవర్గంలో కనుక ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి విధంగా అనంత వెంకటరామరెడ్డి గారు అభివృద్ధిని చేశారు కాబట్టి మరొకసారి ఆశీర్వదించాలని కోరుతూ జరగబోయేటువంటి కార్యక్రమం ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా మాలగున్న శంకర్నారాయణ గారు మృదు స్వభావి ఆయన కూడా ఎంతో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది కాబట్టి మరింత మంచి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అందరం కలిసి ఏకతాట పైన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామనేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం